Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి బాలామృతం పిండి ఎగ్ కేక్. ఎంతో ఫ్లఫీగా, స్పంజీగా, స్మూత్గా. మరి ఈ బాలామృతం పిండి ఎగ్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇంట్లో ఉన్న ఓ రెండు ఇంగ్రీడియంట్స్ అదనంగా యాడ్ చేసి ఎంతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే ముందు నాదొక రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎన్నో టిప్స్ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? బాలామృతం పిండితో ఎగ్ కేకు ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని బాలామృతం పిండిని రెండు టీ గ్లాసుల చొప్పున తీసుకోండి. తినేదాన్ని బట్టి మీరు డబల్ తీసుకొని డబల్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. నేనైతే రెండు టీ గ్లాసులు సుమారుగా తీసుకున్నాను. ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు తీసుకున్నాను బాలామృతం పిండి. ఆల్రెడీ పిండిలోనే షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీతో వేసుకోవాలి. ఒక టీ గ్లాసుడంతా నేను బెల్లం దంచి పెట్టుకున్న బెల్లం వేసుకున్నాను. నేను ఎగ్స్ అయితే పెద్ద పెద్ద ఎగ్స్ తీసుకున్నాను. రెండు టీ గ్లాసులకి రెండు పెద్ద ఎగ్స్ తీసుకున్నాను. అదే చిన్నవి అయితే మూడు తీసుకోవచ్చు. రెండు టీ గ్లాసులకి రెండు ఎగ్స్ చొప్పున తీసుకున్నాను పెద్ద ఎగ్స్. చిన్నవి అయితే మూడు తీసుకోవచ్చు. హాఫ్ గ్లాస్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కానీ ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు. నాలుగు నాలుగు ఇలాచీలు వేసుకోండి. వైట్ వెనీలా ఎసెన్స్ సూపర్ మార్కెట్లలో ఉంటుంది, ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఆ మిశ్రమాన్ని, పిండి మిశ్రమాన్ని. మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా ఈ టైప్లో తీసుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే హాఫ్ గ్లాస్ అన్ని మిల్క్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పిండికి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపోయినాయి. ఒకవేళ మీకు కనుక గట్టిగా అనిపిస్తే హాఫ్ గ్లాస్ వా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. కేక్ మౌల్డ్ తీసుకున్నాను నేను ఈ టైపు. ఈ కేక్ మౌల్డ్ లేకపోతే ఒకవేళ మందపాటి కుక్కర్లోనైనా కుక్ చేసుకోవచ్చు కేక్ని.
ఇలా కేక్ మౌల్డ్కి ఆయిల్ అప్లై చేసి ఫ్లేవర్లెస్ ఆయిల్ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని, పిండి మిశ్రమాన్ని కేక్ మౌల్డ్లో వేసుకోవాలి. పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బబుల్స్ వచ్చే వరకు ఇలా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం సమానంగా అవుతుంది. ప్రెస్ చేసుకొని మూత పెట్టుకోండి. ఇది కేక్ మౌల్డ్ కింద ట్రే, ఇందులో ఇసుక పోసుకొని ఎప్పుడైనా కేక్ అనేది డైరెక్ట్గా బా చేయకూడదు. ఆ ట్రే మీద గిన్నె పెట్టుకొని ముప్పై నిమిషాల సేపు సిమ్లో లో ఫ్లేమ్లో ఉంచుకొని గ్యాస్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకోవాలి. కేక్ అనేది మనకి చేతికి అంటుకోనంత వరకు ఉడికించుకోవాలి సిమ్లో ఉంచుకొని గ్యాసు. పక్కా టైం థర్టీ మినిట్స్ అన్నమాట కేక్ ఉడకటానికి. ఈలోగా ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. కేక్ చల్లారిన తర్వాత చుట్టూ ఒకసారి చాక్తోని కదిలించుకోవాలి. కదిలించుకొని ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లో రివర్స్లో తిప్పుకోవాలి. పైన ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా వెంటనే ఊడొచ్చేస్తుంది కేకు. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఊడిందో, చాలా మెత్తగా పర్ పర్ఫెక్ట్గా వచ్చింది మన బాలామృతం పిండి cake, egg egg cake. Steering లాగా ఉంది కదా కేకు, కేక్ మౌల్డ్ అలా ఉంటుంది కాబట్టి అలా వచ్చింది మనకి. చాక్తోని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని తినేసేయచ్చు సర్వింగ్ బౌల్లో సర్దుకున్న తర్వాత. ఫ్లఫీగా, స్మూత్గా, స్పంజీగా, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మీరు తినేదాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకొని ఇంగ్రీడియంట్స్ కూడా డబల్ డబల్ వేసుకోవచ్చు.
అంతేనండి, బాలామృతం పిండితో ఎగ్ కేక్. ఈ పిండితోని ఒక కేకే కాకుండా బూరెలు కానీ, ఇంకా ఆవిరి కుడుములుగా కానీ, ఇంకా నెయ్యి వేసి లడ్డూలా కానీ ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చును. మన ఛానల్ని ఫస్ట్ టైం ఫాలో అయ్యేవారు మన ఛానల్లో అనేక రకాల రెసిపీస్ ఉన్నాయి. జొన్న కేక్ కూడా ఉంటుంది, ఒకసారి వాచ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please support me. Thank you for watching.